ఈరోజు రాజ్కోట్లో జరిగిన రెండో వన్డే క్రికెట్ మ్యాచ్లో న్యూజిలాండ్ జట్టు భారత జట్టుపై ఘన విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత జట్టు నిర్ణీత 50 ఓవర్లకి 284 పరుగులు చేసి 7 వికెట్లు కోల్పోయింది. తరువాత బ్యాటింగ్కి దిగిన న్యూజిలాండ్ కేవలం 3 వికెట్లు కోల్పోయి 47.3 ఓవర్లలోనే 286 పరుగులు సాధించి 7 వికెట్ల తేడాతో భారత్ను ఓడించింది. ఈ విజయంతో 3 వన్డేల సిరీస్లో భారత జట్టు, న్యూజిలాండ్ జట్టు చెరో విజయాన్ని సొంతం చేసుకున్నాయి. చివరి వన్డే మ్యాచ్లో సిరీస్ విజయం తేలనుంది. ఇది ఉత్కంఠభరితంగా సాగడం తథ్యమని క్రికెట్ వర్గాలు అంటున్నాయి. ఈ మ్యాచ్లో స్కోర్ వివరాలను ఒకసారి పరిశీలిస్తే భారత జట్టులో రోహిత్ శర్మ 24, శుభ్మన్ గిల్ 56, విరాట్ కోహ్లీ 23, శ్రేయస్ అయ్యర్ 8, రాహుల్ 112, రవీంద్ర జడేజా 27, నితీష్ కుమార్ రెడ్డి 20 పరుగులు చేశారు. న్యూజిలాండ్ జట్టులో కాన్వే 16, నికోలస్ 10, యంగ్ 87, డారెల్ మిచెల్ 131, ఫిలిప్స్ 32 పరుగులు చేశారు. కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ సెంచరీ, హాఫ్ సెంచరీలతో భారత జట్టుకు గౌరవప్రదమైన స్కోరు తీసుకొచ్చారని చెప్పాలి. న్యూజిలాండ్ జట్టులో డారెల్ మిచెల్, యంగ్ ఇద్దరు అత్యంత ప్రతిభావంతంగా ఆడి న్యూజిలాండ్ గెలుపులో కీలక పాత్ర పోషించారు. భారత బౌలర్లలో ఎవరూ చెప్పుకోదగ్గ స్థాయిలో రాణించలేదు. ఒక వికెట్కు మించి ఎవరు న్యూజిలాండ్ వికెట్లు తీసుకోవడంలో విఫలమయ్యారు. అలాగే న్యూజిలాండ్ జట్టులో క్లార్క్ ఒకడే 3 వికెట్లు తీసుకున్నాడు. మిగిలిన వాళ్ళు తలో ఒక వికెట్ సాధించారు. ఈ మ్యాచ్లో విశేషం ఏమిటంటే భారత జట్టులో దిగ్గజ ఆటగాళ్లుగా పేరుగాంచిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ విఫలమయ్యారు. రోహిత్ 24 పరుగులు చేస్తే కోహ్లీ 23 పరుగులు మాత్రమే చేశాడు. ఈ ప్రభావం భారత విజయం పైన స్పష్టంగా కనిపించింది. ఈ మ్యాచ్ నుంచి భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు కానీ, కోచ్ గంభీర్ కానీ, చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ కానీ, ఇతర సెలెక్టర్లు కానీ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లేని జట్టు అంటే వన్డే జట్టు ఖచ్చితంగా ఓటమి పాలవడానికి ముందు ఉండాల్సి ఉంటుందని వీరు గ్రహించాలి. 2027లో జరగబోయే వన్డే వరల్డ్ కప్కి ఈ ఇరువురి ఆటగాళ్లను ఖచ్చితంగా టీంలో కొనసాగిస్తామని ఇప్పటికైనా స్పష్టమైన ప్రకటన చేసి ఇతర క్రికెటర్లలో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపాలి. అలాగే శుభ్మన్ గిల్ని కెప్టెన్గా చేయడం తీవ్ర తప్పిదమని గ్రహించి ఇప్పటికైనా రోహిత్ శర్మను తిరిగి వన్డే కెప్టెన్గా నియమించి రాబోయే 2027 వరల్డ్ కప్ వరకు అతనికి కెప్టెన్సీ అందుబాటులో ఉండే విధంగా, ఆలోగా గిల్ని వైస్ కెప్టెన్గా పెట్టి అతన్ని పటిష్టంగా కెప్టెన్ వైపు నడిపించాలని భారత క్రీడాభిమానులు కోరుకుంటున్నారు. లేదంటే భారత క్రికెట్లో ఈ ఒడిదుడుకులు, ఓటమి సర్వసాధారణం అయిపోవడం తథ్యమని వారు గుర్తు చేస్తున్నారు.